West Indies విధ్వంసకర బ్యాట్స్మెన్ Chris Gayle ఈ ఏడాది జరగనున్న వన్డే వరల్డ్ కప్ తర్వాత వన్డేలకు వీడ్కోలు పలకనున్నట్లు ప్రకటించాడు. మేలో England వేదికగా ఆరంభమయ్యే వరల్డ్ కప్ టోర్నీ వన్డేలో అతడికి చివరి టోర్నీ. వరల్డ్ కప్ అనంతరం తాను వన్డేల నుంచి తప్పుకోవాలని గేల్ నిర్ణయించుకున్నాడు. ఈ మేరకు west Indies క్రికెట్ బోర్డు ట్విట్టర్లో అధికారిక ప్రకటన చేసింది. ముప్పై తొమ్మిదేళ్ల గేల్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సెప్టెంబర్లో భారత్పై Toronto వేదికగా జరిగిన వన్డే ద్వారా అంతర్జాతీయ మ్యాచ్లో అరంగేట్రం చేశాడు. వన్డే ఫార్మేట్లో బ్రియాన్ లారా తర్వాత అత్యధిక పరుగులు చేసిన west Indies బ్యాట్స్మెన్ క్రిస్ గేలే కావడం విశేషం. అంతేకాదు, వన్డేల్లో డబుల్ సెంచరీ సాధించిన ఏకైక west Indies క్రికెటర్ గేలే. దాదాపు ఇరవై ఏళ్ల కెరీర్ ఉన్నప్పటికీ west Indies బోర్డుతో విభేదాల కారణంగా జాతీయ జట్టుకు దూరమయ్యాడు. గేల్ చివరిగా గత ఏడాది జూలైలో వన్డే ఆడాడు. ఆ తర్వాత ఇప్పుడు England తో వన్డే సిరీస్ ఆడనున్నాడు. ప్రపంచకప్లో బరిలోకి దిగి అంతటితో ఆ ఫార్మేట్కు గుడ్ బై చెప్పనున్నాడు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అనేక టీ ట్వంటీ లీగుల్లో పాల్గొంటున్నాడు. టీ ట్వంటీ ఫార్మేట్లో Chris Gayle సుడిగాలి ఇన్నింగ్స్కు ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు. విండీస్ తరపున రెండు వందల ఎనభై నాలుగు వన్డేలాడిన గేల్ తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఏడు పరుగులు చేశాడు. ఇక ఇరవైవ శతాబ్దంలో అరంగేట్రం చేసి ఇప్పటికీ అంతర్జాతీయ క్రికెట్ ఆడుతున్న ఇద్దరు క్రికెటర్లలో గేల్ ఒకడు. మరొకరు పాక్ క్రికెటర్ షోయబ్ మాలిక్.